ఏం కాదు. Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. అయితే మా ఇంటి పక్కింటి వాళ్ళు అని చెప్పిన కదా, పక్కింటి వాళ్ళు చెప్పుల స్టాండ్ తీసుకో తీసుకురమ్మని చెప్పి నాకు. మరి వాళ్ళకి ఎట్లా కనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ మొత్తం మీద చెప్పుల స్టాండ్ తీసుకురమ్మని చెప్పారు. ఇగో చెప్పుల స్టాండ్ తీసుకొని పోతున్నా, కొనుక్కొని పోతున్నా. అయితే కొనుక్కొని పోయేటప్పుడు ఒకసారి ఇక్కడి నుంచే ఆన్ చేద్దామని అనుకున్నాం. మరి ఇప్పుడు ఆడికి పోయినాక ఓపెన్ చేద్దాం ఇది, చూద్దాం ఎట్లుంటుందో. మన నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, భారత యాత్రికుడు ఛానల్. రా రా రా, కూర్చో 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 కూర్చో, పోదాం పోదాం. రున్ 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 రున్. పోదాం ఫ్రెండ్స్. నా ఛానల్ని చూసేటోళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. చూసిర్రా, ఇట్లా పోవాలి, స్పీ స్పీడ్లో పోతున్నాం మనం, స్పీడ్లో అట్లా. అది ఫ్రెండ్స్ మొత్తం మరి ఎట్లా కనిపిస్తుందేమో నాకు తెలియదు, కానీ మన ఛానల్ మొత్తం పనికొచ్చేటే ఉంటుంది. మరి చెప్పుల స్టాండ్ ఏంది పనికొచ్చేది అంటే చెప్పుల స్టాండ్ పనికిరాదు ఫ్రెండ్స్. చెప్పుల స్టాండ్ బరాబర్ పనికొస్తుంది. ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా చెప్పుల స్టాండ్ ఉండాలి. మరి వాళ్ళు నన్ను తీసుకురామని చెప్పారు, పైసలు కొట్టిర్రు, తీసుకొని పోతున్నా. మరి ఎట్లా ఉంటుంది, మరి ఏం కథ అనేది మనం ఓపెన్ చేద్దాం పోయినాక చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లుంటుంది ఏం కథ అనేది. ముందుకెళ్ళైతే పోతున్నాం మనం. పక్కింటి మరి పక్కింట్లని ఇంకా ఎంత దూరం ఉంటుంది అంటే పక్కిల్లు దూరం ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే పక్కిల్లు దూరం ఉంటుంది, మీరు ఏమన్నా అనుకోరు, అర్థమైందా? అట్లా రైట్, పక్కింటికి వచ్చేసినాం. బండి పక్కన పెడదాం ఫ్రెండ్స్. పక్కింటికి వచ్చినాం, చెప్పుల స్టాండ్ తీసుకోదాం, ఎట్లుందో చూద్దాం. ఎట్లుందో చూద్దాం మనం చెప్పుల స్టాండు. గేట్ అయితే పెట్టేద్దాం, గేట్ పెట్టేద్దాం, గేట్ పెట్టేద్దాం, గేట్ పెట్టేద్దాం ఫ్రెండ్స్. మరి మొత్తం అయితే ఇక్కడికి వచ్చేసినాం పక్కింటికి. చెప్పుల స్టాండ్ చూద్దాం. ఇగో ఆల్రెడీ ఒక చెప్పుల స్టాండ్ ఉంది వీళ్ళకి. గిన్ని బూట్లు చూసిరా, గన్ని బూట్లు, గన్ని చెప్పులు, గన్ని తెల్ల బూట్లు. అయ్యమ్మా, ఇవన్నీ వాళ్ళకి ఆఫీసులు ఇచ్చిన బూట్లు అవన్నీ. ఇన్ని బూట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇంకో చెప్పుల స్టాండ్ తీసుకురమ్మని నాకు చెప్పారు. సరే మనం మరి చెప్పుల స్టాండ్ ఓపెన్ చేద్దాం ఎట్లుందో, ఓకేనా? కత్తెర లేనప్పుడు ఇట్లా తాళం చేతి తొడగడం ఇట్లా ఓపెన్ చేయొచ్చు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఈ పనికొచ్చే విషయం ఎప్పుడైనా కూడా, సరేనా? తప్పకుండా పనికి వస్తుంది. ఇగో ఇట్లా ఇట్లా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్.
మీరు అనుకోవచ్చు, కొంతమంది అనుకుంటున్నారు ఏ వీళ్ళే కొనుక్కొని మళ్ళీ అక్కడ పోయి తీసుకొని వచ్చి మళ్ళీ తీస్తున్నారు అనుకుంటారు. కానీ అది కాదు ఫ్రెండ్స్, నేను అబద్ధం చెప్పాను, నేను అంతే చెప్పేటి అన్ని నిజాలే. ఎందుకంటే ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే ఇంటికే వచ్చి ఇస్తాడు, ఇంటికనే తీసుకుంటాం. అంతేగాని ఆడికి పోయి తీసుకుని నాకు ఏమో అవసరమా? మధ్యలోకి వచ్చినాక ఆడికి వచ్చింది, అరే మనలో కూడా చూపెట్టాలని చెప్పేసి. అంతేగాని నేను అట్లా మోసం చేస్తున్నాను కాదు ఫ్రెండ్స్. నన్ను నమ్ముర్రి, నా ఛానల్ని నమ్ముర్రి. నిమ్మలంగా కూర్చున్నావు, నిమ్మలంగా కూర్చుంటారు ఫ్రెండ్స్ వీడియో తీసేటోళ్ళు. మా టీం అంతా అట్లా లేజీ టీం తయారైపోయింది. ఇంకా గుంజలు, పందిరి గుంజలు చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చినాయి. మనం బయట అన్నిటికీ ఒకదానికి ఒకదానికి సెట్ చేసుకోవాలన్నట్టు. ఇది ఎట్లా సెట్ చేసినామో ఇది కూడా అట్లా సెట్ చేసుకోవాలి. చూద్దాం మరి మనకు వస్తుందా రాదా. ఇవి అడ్డం, ఇవి అడ్డం సలాకలు, ఇవి ఇవేమో ఇట్లా పొడుగు పెట్టేటి అన్నట్టు. ఫస్ట్ తీసుకుందాం, చూద్దాం. కర్ర, ఇవేమో కర్ర ఫ్రెండ్స్. దీని ఓకే, పాపం వీళ్ళు ముసలోళ్ళు ఫ్రెండ్స్, అందుకోసమే నేను హెల్ప్ చేస్తూ ఉంటా ఊరికే. ఈ పక్కింటి వాళ్ళు చెప్పుల స్టాండ్ తీసుకురామంటే చెప్పుల స్టాండ్ తీసుకుని వచ్చిన. మీరు అనుకోవచ్చు మరి ఇంకేదైనా చేయమంటే చేస్తావు అనుకుంటే నాకు చేతనైన కాడికి నేను చేస్తాను ఫ్రెండ్స్. ఆహా, ఇట్లా ఓకే, ఇట్లుంది కదా ఫ్రెండ్స్. ఇగో ఇటు ఇటు ఇట్లా ఇక్కడ మనం ఇది పెట్టేసుకోవాలి. ధనాధన అయిపోతుంది ఫ్రెండ్స్, ధనాధన అయిపోతుంది. నా ఛానల్ అయితే చూసుకోర్రి, మంచిగా షేర్ చేయర్రి. మరి ఇది ఎంతవరకు ఎన్ని కిలోలు ఆపుతుంది అంటే ఒక వెయ్యి కిలోల బస్తా వేసినా కూడా ఇది ఆపుతుంది ఫ్రెండ్స్. వెయ్యి కిలోల బస్తా కూడా ఇది ఆపుతుంది. అర్థమవుతుందా? చూసిర్రా? ఇప్పుడు మళ్ళీ కింద పెట్టుకోవాలి. నాకు మొత్తం దుమ్ము పడుతుంది ఫ్రెండ్స్ నా మీద. కానీ పక్కింటి వాళ్ళ కోసం ఇది ఏం మాత్రం చేయకపోతే ఇక మరి పక్కింటి వాళ్ళ మనం ఎందుకు అవుతాం. ఒక్క స్టాండ్ అయిపోయింది చూసిర్రా, కింద మీద అవుతుంది. అది పెట్టాలా, ఇది పెట్టాలా, ఎక్కడ పెట్టాలి? ఇట్లా పెట్టాలా? ఓకే ఓకే, నాకు తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అంటున్నారు. మనకి ఇన్ని చెప్పులు ఉండే ఫ్రెండ్స్, కాళ్ళకున్న రెండు చెప్పులు అంతే, అంతకు మించి ఇంకేముండవు మనకు చెప్పులు.
చాలా రోజుల క్రితం నాకు చెప్పారు ఫ్రెండ్స్, కానీ నేను ఇక ఇప్పుడు తీసుకుని వచ్చినా నాకు ఇప్పుడు కుదిరింది. నువ్వు దగ్గర నుంచి తీయవా, ఇక అక్కడి నుంచే తీస్తావా? ఏం టీం ఉన్నారు, జీతాలు తీసుకుంటారు లక్ష లక్షలు. ఇక ఇట్లా వస్తుంది, సెట్ అవుతలేదు. ఇట్లా పెట్టన్నా పోయింది ఫ్రెండ్స్. రైట్, ఇక్కడి నుంచి పెట్టుకుంటూ పోవాలి. ఇట్లా ఇట్లా ఒకటి ఒకటి మొత్తం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది పెడితే అది తీసిపోతుంది, అది పెడితే తీసిపోతుంది. రైట్, ఒకటి పూర్తి అయిపోయింది చూసిర్రా. ఇట్లా ఇది కింద కరెక్ట్ సెట్ అయింది ఇప్పుడు చూసిర్రా. ఇంత గిట్ట ఉంది కదా, ఇప్పుడు కరెక్ట్ సెట్ అయిపోయింది. ఎన్ని నిమిషాలు వచ్చింది వీడియో? సెవెన్ మినిట్స్ అవుతుందా? చూసిర్రా ఫ్రెండ్స్. ధనా ధనార్దన్ ధనార్దన్ చేసుకోవాలి. అగో మళ్ళీ ఏమైంది ఫ్రెండ్స్? మన సబ్స్క్రైబర్స్ నన్ను కోరుతా ఉన్నారు చాలా చాలా, వాళ్ళు నన్ను రమ్మని చెప్పేసి కోరుతున్నారు వాళ్ళ ఇళ్ళకి. ప్లీజ్ అర్థం చేసుకోండి, నేను ఎప్పుడైనా కూడా నేను ఉన్నది ఒక్కనే మనిషిని, భారత యాత్రికుడిని, అంతమందికి టైం ఇవ్వలేను. నెలలో ఒక్కరు ఇద్దరు దగ్గరికి వచ్చేంత టైం ఉంటే వస్తా, లేకుంటే లేదు. కానీ అందరూ మరీ ఊరికే కామెంట్స్ చేసి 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 నన్ను బాధ పెట్టకండి ప్లీజ్. కలుద్దాం కలుద్దాం అని మా ఇంటికి మీ ఇంట్లోకి ఇన్వైట్ చేసడం నాకు చాలా thanks. అసలు మీరు మీరు నన్ను పిలవడం అనేది నాకు చాలా thanks. ఎందుకంటే నాకు వచ్చిన కామెంట్స్లలో ఒక వంద కామెంట్స్ వస్తే తొంభై తొమ్మిది కామెంట్స్ వాళ్ళ ఇంటికి రావాలని ఉంటాయి. అన్న మీ వీడియోస్ సూపర్ ఉన్నాయి, మా ఇంటికి రండి, అన్న మీ వీడియోస్ సూపర్ ఉన్నాయి, నవ్వుతున్నారు తీసేటోళ్ళు, వీడియో తీసేటోళ్ళు వీడియో తీసేటోళ్ళు అవుతున్నారు. వంద కామెంట్స్ ఉంటే తొంభై తొమ్మిది కామెంట్స్ అవి ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఆనందం అనిపిస్తుంది, కానీ అంతమంది ఇళ్ళకి పోలేను కదా, ఒక్కనే కదా భారత యాత్రికుడు ఒక్కనే కదా, పిఎం ఒకటే ఉంటాడు, సీఎం ఒకటే ఉంటాడు కదా, అట్లా ఒక భారత యాత్రికుడు ఒకడే. అట్లా ఫ్రెండ్స్ ప్లీజ్ నన్ను అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, మీ ఇంటికి మీ ఇళ్ళకి వస్తలేదని చెప్పేసి, సరేనా? ఇవి పెట్టాలా, ఇవి పెట్టాలంట, ఇవి పెట్టాలంట ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది పెట్టాలంట. ఇది పెట్టిన తర్వాత పెట్టాలా? ఇది పెట్టిన తర్వాత పెట్టాలట ఫ్రెండ్స్. మరి మీరే ఫిట్ చేసుకోవచ్చు, నాకు నాకేం చెప్పారు కొనుక్కొచ్చుకొని, అంతా తెలిసిన వాళ్ళు మస్తు వాడుకుంటారు ఫ్రెండ్స్ పక్కింటి వాళ్ళు. ఇది సెకండ్ స్టెప్ అయిపోయింది. ఏమైంది? పట్టలే. సెకండ్ స్టెప్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓ ఇట్లా మనం చెప్పుల స్టాండ్ అనేది ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నాకు పనులు చేయడం అనేది చాలా ఇష్టమే, కానీ మరీ ఇంతగానో పనులు చేయడం అంటే నాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఇక సబ్స్క్రైబర్స్ మీట్ అయితే ఒకటి పెడతా ఫ్రెండ్స్. ఒక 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 ఇది ఒక స్టేడియం, ఉప్పల్ స్టేడియం ఒకసారి మాట్లాడతా ఫ్రెండ్స్. ఒకసారి ఉప్పల్ స్టేడియం మాట్లాడుకొని మీ ఫ్రెండ్స్ మా ఏంది నా సబ్స్క్రైబర్స్ అందరినీ ఆ ఉప్పల్ స్టేడియం పిలుస్తాను. ఎందుకంటే అదైతేనే సరిపోతుంది మనకి. ఎందుకంటే తెలుసు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్ద సెలబ్రిటీనో. కాబట్టి ఉప్పల్ స్టేడియంలో ఒకసారి ఒకరోజు మాట్లాడదాం మనం. ఉప్పల్ స్టేడియం బుక్ చేస్తా, అప్పుడు అక్కడ అందరు రరి. అక్కడికి వచ్చినాక మనం అందరం మనసు విప్పి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ని అయితే మీరు తప్పకుండా ఇంతగానో ఆదరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను రుణపడి ఉంటా ఫ్రెండ్స్. మీ రుణం అనేది ఎట్లా తీర్చుకోనో నాకు తెలియదు, కానీ అందుకే చెప్తున్నాను కదా, ఒక్కసారి మనం ఉప్పల్ స్టేడియంలో మీట్ అవుదాం ఫ్రెండ్స్. నేను మాట్లాడతా ముఖ్యమంత్రితోటి, వాళ్ళతో నీతో మాట్లాడి ఆ ఉప్పల్ స్టేడియం ఒకసారి బుక్ చేసుకుందాం మనం. బుక్ చేసుకొని అక్కడ మీట్ అవుదాం ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ అయితే చూసినందుకు మీకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇది పూర్తిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం ఇది పెట్టేద్దాం వాళ్ళకి, ఓకేనా? మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నా ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ లేనిది నేను లేను కాబట్టి, సబ్స్క్రైబర్స్ లేనిది నేను లేదు కాబట్టి నాకు మీరే నాకు అన్నీ సర్వస్వం. మీకోసం నేను ఏది చేయడానికైనా రెడీ. ఇట్లా చెప్పుల స్టాండ్ తీసుకురామంటే మాత్రం తీసుకురాను, కానీ అగో ఇటు పోతుంది అటు పోతుంది, ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టి పెట్టాలట. ఏమైంది? వస్తలేదంటవా?
అటు పోతుంది ఇటు పోతుంది ఫ్రెండ్స్. సరే మొత్తం అయితే ఎట్లా అట్లా చేసేద్దాం. కానీ ఫ్రెండ్స్ చెప్పినా కదా త్వరలో ఉప్పల్ స్టేడియంలో కలుద్దాం. అది ఎప్పుడు కలుస్తాం అన్నది నేను నా టైం, నా డేట్స్ అన్ని నా టీం అంతా చూసుకుంటుంది. నా టీం ఎప్పుడు నాకు ఖాళీ ఉన్నాయో దాన్ని బట్టి మనం బుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? మీరు రెడీగా ఉండండి, నేను ఎప్పుడైనా అనౌన్స్ చేస్తా. అక్కడనే భోజనం ఏర్పాట్లు అవన్నీ చేస్తా. ఎందుకంటే దూరం నుంచి వస్తారు చాలామంది కాబట్టి, ఎందుకంటే అమెరికా నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది మన నా దగ్గరికి. అమెరికా, దుబాయ్ అక్కడి నుంచి అందరి నుంచి వస్తే అవకాశం ఉంది కాబట్టి నేను మీకోసం అయితే నేను రెడీ చేసి పెడతా ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మొత్తం అయితే పక్కింటి వాళ్ళు కోరుకున్నటువంటి చెప్పుల స్టాండ్ నేను తీసుకొచ్చి ఫిట్ చేసిన ఫ్రెండ్స్, నాకు అయినంత మేరకి. ఓకేనా? మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేయర్రి. ఓకేనా? మీ BHARATHA YATRIKUDU. Bye bye.